Welcome to Rajaneethi. Chandrababu Naidu గారు రాజకీయ అజెండా పక్కన పెట్టి అభివృద్ధి మీద దృష్టి పెట్టారు. జగన్మోహన్ రెడ్డిని కట్టడి చేయకుండా సమీక్షల పేరుతో కాలక్షేపం చేస్తున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పుంజుకుంటే అనే భయం టీడీపీ కేడర్లో ఉంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హితం కోరే వాళ్ళలో కూడా ఉంది అని ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ గారు తన కాలం కొత్త పలుకులో రాశారు. గతంలో కూడా అభివృద్ధి అభివృద్ధి అని చెప్పి హైదరాబాద్ని విపరీతంగా అభివృద్ధి చేశారు. కానీ ఆ తర్వాత జరిగిన రెండు వేల నాలుగు ఎన్నికల్లో హైదరాబాద్లో ఒక్క సీటు కూడా రాలేదు. రెండు వేల పంతొమ్మిదికి ముందు కూడా అదే పరిస్థితి. విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో చాలా ముందుకు తీసుకెళ్లారు. అయినా కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఓడిపోయారని రాశారు. యాక్చువల్గా గత మూడు నాలుగు నెలలుగా తెలుగుదేశం పార్టీ కేడర్ కూడా ఇదే మొత్తుకుంటుంది. తెలుగుదేశం సోషల్ మీడియా కార్యకర్తలు అందరూ కూడా ఇదే విషయం మీద ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డిని కంట్రోల్ చేయండి, జగన్మోహన్ రెడ్డి ఆయన అనుచరులు చేసిన అరాచకాల మీద చట్టపరంగానే కఠిన చర్యలు తీసుకోండి అని చెప్పి అడుగుతూ ఉన్నారు. వాళ్ళని ఏది జగన్మోహన్ రెడ్డి గతంలో చేసినట్టు దౌర్జన్యాలు చేయాల్సిన పని లేదు, కేసులు పెట్టండి చట్టపరంగా అని చెప్పి చెప్తానే ఉన్నారు. కానీ chandrababu naidu గారు మాత్రం ప్రతిసారి ప్రతీకారం తీర్చుకోవటం నా నైజం కాదు, నేను అభివృద్ధి మీద దృష్టి పెడతానని చెప్పి చెప్తా ఉన్నారు. ప్రతీకారం తీర్చుకోమని ఎవరూ చెప్పట్లేదు, చేసిన తప్పులకు శిక్షలు ఏమని అడుగుతున్నారు. రాధాకృష్ణ గారు అడిగినా, తెలుగుదేశం కేడర్ గత నాలుగు నెలలుగా అడుగుతున్నా అదే అడుగుతున్నారు. కేడర్ మనోభావాల్ని నాయకత్వం పట్టించుకున్నట్టు అనిపించట్లేదు. chandrababu naidu గారి దగ్గర గతం నుంచి పాఠం నేర్చుకునే గుణం లేదనుకోవాలి. ఎందుకంటే ఇప్పటికి నాలుగు దఫాలుగా చూస్తున్నాం, ప్రతిసారి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన నేను మారాను నేను మారాను అంటారు. అధికారంలోకి వచ్చాక ఆయన ధోరణి పూర్తిగా మారిపోతుంది. ఆయన మారరు, ఎవరైనా చెప్తే వినరు కూడా. అంటే రాజకీయాల్లో ఉన్నత పదవుల్లో ఉన్నవాళ్ళు ఎవరైనా ఏదన్నా కొన్ని సలహాలు చెప్పినప్పుడు వాటిలో ఏదైనా ఉపయోగపడతాయి అనుకుంటే వాటిని వినాలి, ఆచరించాలి, లాభం ఉంటే. కానీ ఈయన ఏంటంటే, నేను నలభై ఐదేళ్ళు ఎక్స్పీరియన్స్ ఉన్న రాజకీయ నాయకుడిని, నాకంటే ఈ దేశంలోనే సీనియర్ నాయకులు ఎవరూ లేరు అనే అభిప్రాయం ఉంది. బహుశా శరద్ పవార్ ఉన్నారేమో, ఆయనకంటే సీనియర్ ఇంకెవరు లేరు. సో ఆ అభిప్రాయంతోనో మరేంటో కానీ ఎవరన్నా చెప్తే ఆ సూచనలకు పెద్దగా పట్టించుకోరు ఆయన. అధికారంలోకి వచ్చినప్పుడు అలాగే ఉంటుంది ఆయన తీరు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మళ్ళీ పట్టించుకుంటారు. ఇంకో ఇదేంటంటే అధికారంలోకి వచ్చాక అధికారులకు ఎనలేని ప్రాధాన్యత ఇస్తారు. వాళ్ళు పైన చూస్తూ ఉంటారు ఇక అధికారులు. అసలు ఫస్ట్ మీటింగ్లోనే ఆయన చెప్పారు, మీరు ఆ పార్టీ ఈ పార్టీ అని చూడొద్దు, ఎవడు తప్పు చేసినా కొట్టేసేయండి అని పదే పదే ఐదారు సార్లు చెప్పారు. దాంతో వాళ్ళు పైన చూడటం మొదలుపెట్టారు. అవసరం లేదు, ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, కానీ ఆయన చెప్పడంతో పైన చూస్తున్నారు వాళ్ళు. దాని మూలంగా ఏమవుతుందంటే కలెక్టర్లు మంత్రుల మాట వినరు. అదే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎమ్మెల్యేలు సైతం కలెక్టర్లను ఆడించారు. ఎమ్మెల్యే కోపం వస్తే కలెక్టర్ ట్రాన్స్ఫర్ అయ్యాడు.
అంటే నేనేదో అడ్డగోలుగా చేయమని చెప్పట్లేదు, కానీ కనీసం చేయాల్సిన పనులు కూడా ఈ అధికారులు చేయరు. వీళ్ళకి భయం లేకపోతే మాట వినరు. మండల కార్యాలయాల దగ్గర నుంచి సెక్రటేరియట్ దాకా అందరికీ కూరలు మొలుస్తాయి chandrababu naidu గారి హయాంలో. పోనీ వాళ్ళు ఏమన్నా మాకు ఇన్ని పవర్స్ ఇచ్చారు chandrababu naidu గారని తెలుగుదేశం పార్టీకి ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేస్తారంటే సస్యమీరా చేయరు. ఇంకా జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళ కోసమే పనిచేస్తారు. జగన్మోహన్ రెడ్డి కోసం ప్రత్యేకంగా ఒక డజన్ మంది అధికారులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు ప్రత్యర్థులను ఎట్లా వేధించాలనటానికి అదే పనిలో ఉన్నారని చెప్పి రాధాకృష్ణ రాశారు. గతంలో ఒక సెల్ ఏర్పాటు చేశారు. ప్రత్యర్థి పార్టీ నాయకులు ఎక్కడెక్కడ దొరుకుతారు, ఏ ఏ కేసుల్లో దొరుకుతారని వెతకటానికి ఒక సెల్ ఏర్పాటు చేశారు. అలాగే వాళ్ళకి ఏమేమి వ్యాపారాలు ఉన్నాయి, ఆ వ్యాపారాల్లో ఎక్కడెక్కడ లొసుగులు ఉన్నాయి, ఎట్లా మనం వాటిని క్యాప్చర్ చేయొచ్చు, వాటిని అడ్డం పెట్టి ఎట్లా కేసులు పెట్టొచ్చు అనే విషయంలో కూడా వర్కౌట్ చేశారు. అంటే వాళ్ళు మనసు పెట్టి పనిచేశారు అక్కడ అధికారులు. ఇవాళ ఈయన ఇంత స్వేచ్ఛ ఇచ్చినా కానీ ఈయన కోసం పనిచేయరు. పైగా సత్యహరిశ్చంద్రుడి సో సోదరులు అన్నట్టుగా ఫోజులు కొడతా ఉంటారు వీళ్ళు. కానీ వాళ్ళు చేసే తప్పులు చేస్తూనే ఉంటారు. అలాగని వాళ్ళు ఏదో నిజాయితీగా పనిచేస్తున్నారని చెప్పను. ఓన్లీ పార్టీ వాళ్ళ పనుల దగ్గరకు వచ్చేసరికి ఆ రకంగా ఉంటారు, మిగతా పనులన్నీ తెర వెనక చేస్తూనే ఉంటారు. ఆయన సీఎంఓలో ఉన్న అధికారుల దగ్గర నుంచి ఆయన కీలకమైన పదవులు ఇచ్చే అధికారుల దాకా ఎవరికి కూడా ఇంకో పదేళ్ళు chandrababu naidu గారు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉండాలి, ఈ రాష్ట్రం బాగుండాలి, అభివృద్ధి చెందాలనే ఆలోచన ఎవరికి ఉండదండి. ఈ సందర్భంగా ఒక విషయం చెప్పాలి. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు నిఘా విభాగాధిపతిగా ఉన్నప్పుడు chandrababu naidu గారి అరెస్ట్ కోసం కొల్లి రఘురామరెడ్డిని పురమాయించినప్పుడు అంత పెద్ద ఆయన మీదకి నన్ను పంపుతున్నారు, ఏదన్నా అటు ఇటు అయితే నాకు ఇబ్బంది అవుతుందని సంశయం వ్యక్తం చేస్తే రఘురామరెడ్డి నువ్వేం టెన్షన్ అవ్వాల్సిన పని లేదు, ఇంకో పది పదిహేను ఏళ్ళు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డికి తిరుగులేదు, ఆయనే గెలుస్తారని చెప్పి పిఎస్ఆర్ ఆంజనేయులు గారు చెప్పారు. అట్లాగే ధనంజయ రెడ్డి గారు తన దగ్గరకు వచ్చిన ఐఏఎస్లకి అడ్డగోలుగా పనులు చెప్పి మీకేం ఇబ్బంది లేదు, జగన్మోహన్ రెడ్డి ఇంకో పదేళ్ళు సీఎంగా ఉంటారు, మీకు వచ్చిన ఇబ్బందే ఉండదని చెప్పి అభయం ఇచ్చేవారని చెప్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు chandrababu naidu గారి దగ్గర చుక్కాని వేసి చూసినా ఎవరు కనపడరు. పైగా అసలు ఆయన పెట్టుకోరు, విధేయులను పెట్టుకోరు. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం ఎంతమంది విధేయులు బయట ఉన్నారు, ఎంతమంది chandrababu గారిని విమర్శించిన వాళ్ళు, తిట్టిన వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు అనేది, కీలకమైన స్థానాలు ఉన్నారు అనేది, ఎక్స్టెన్షన్లు ఇచ్చారనేది మనం చూస్తూనే ఉన్నాం. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి ఉన్న ప్రత్యర్థి ఒక భయంకరమైన శాడిస్టు. అలాంటి వ్యక్తి మీద అనేక కేసులు ఉన్నాయి. తర్వాత గత ఐదేళ్లలో చేసిన అరాచకాల మీద కేసులు పెడితే ఇంకా చాలా ఉంటాయి, ఇంకో డజన్ కేసులు వస్తాయి. కానీ వీటన్నిటి మీద ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారు. లడ్డూలాగా దొరికినా నేను పట్టుకోవట్లేదని చెప్తున్నారు పైపెచ్చు. అసలు జగన్మోహన్ రెడ్డి దాకా ఎందుకు ఆయన దగ్గర మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, ఆయన దగ్గర అరాచకాలు చేసిన ఎమ్మెల్యేలు వీళ్ళు కూడా ఉన్నారు, వీళ్ళు కూడా దొరుకుతారు, సాక్ష్యాధారాలతో సహా దొరుకుతున్నారు కూడా. కానీ వాళ్ళకేమో ముందస్తు బెయిళ్ళు వస్తున్నాయి. గతంలో ఎట్లా ఉండేది, సాక్ష్యం ఉండేది కాదు, ఆధారం ఉండేది కాదు, ముందు అరెస్ట్ చేసి పడేసేవాళ్ళు, కోర్టులో సబ్మిట్ చేసేవాళ్ళు. విచిత్రంగా కోర్టులు కూడా బెయిల్ కూడా ఇచ్చేవి కాదు. ఇక్కడ ఇవాళ ముందస్తు బెయిళ్ళు వస్తున్నాయి.
అవకాశం ఇస్తున్నారు. పోలీసులు పట్టుకోవట్లేదు. ఎందుకు పట్టుకోవట్లేదు? ఎక్కడుంది అసమర్థత? పోలీసుల్లో ఉంది. ఇదే పోలీసులు మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఎరగబడి మరి ఇళ్లలోకి వచ్చి మరి అరెస్ట్ చేసి లాక్కెళ్ళారే. ఇవాళ ఆ పని ఎందుకు చేయట్లేదు? ఆధారాలు దొరికిన అరెస్టులు ఎందుకు చేయట్లేదు? ముందస్తు బెయిళ్ళు వచ్చిన తర్వాత కూడా అరెస్టులు ఎందుకు చేయట్లేదు? లోపం ఎక్కడుంది? ఇవన్నీ ఆలోచిస్తుంటే సగటు కార్యకర్తకి బ్లడ్ బాయిల్ అవుతూ ఉంటుంది. పైగా ఇంకో మాట అంటారు కొంతమంది వీరభక్తులు, ఏమంటారంటే అంత అరాచకం చేయబట్టే జగన్మోహన్ రెడ్డి ఘోరంగా ఓడిపోయాడు, అది మనం చేయకూడదు అని అంటారు. అరాచకం చేయమని చెప్పట్లా, చట్ట ప్రకారం వెళ్ళమని చెప్తున్నాం. ఇంకోటి ఈ పాయింట్కి ఇంకో కౌంటర్ ఏంటంటే, మరి రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ఎందుకు ఓడిపోయింది? ఏం అరాచకం చేయలేదుగా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి లాగా. ఐదేళ్లు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం అహరహరం పనిచేశాడుగా, రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేశాడుగా, ఎందుకు ఓడించారు? రాజకీయం చేయకపోతే ఓడిస్తారు. ఏ నాయకుడైనా కూడా రాజకీయానికి సమయం కేటాయించాలి. అభివృద్ధి ఉండాలి, అభివృద్ధితో పాటు రాజకీయం కూడా చేయాలి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కావచ్చు, లేదంటే బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ కావచ్చు, వీళ్ళు ఏం అభివృద్ధి చేశారని ఒక్కొక్కరిని మూడు సార్లు నాలుగు సార్లు గెలిపించారు అక్కడ ప్రజలు. వాళ్ళు సమర్థవంతంగా రాజకీయం చేస్తున్నారు. ప్రజల ఎమోషన్స్ని క్యాష్ చేసుకుంటున్నారు వాళ్ళు. ఆంధ్రప్రదేశ్ వెనకబడి ఉంది, ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేయాలి కదా అనొచ్చు. అభివృద్ధి చేయాలి, సేమ్ టైం రాజకీయానికి కూడా టైం కేటాయించాలి నాయకుడు. ప్రత్యర్థిని కంట్రోల్ చేయకపోతే ప్రజలకు విశ్వాసం పోతుంది, నమ్మకం పోతుంది, భయం ఉంటుంది ప్రజలకి. మళ్ళీ వస్తే అనే భయం మంచిది కాదు. ఇప్పటికైనా మించిపోయింది లేదు, ఇంకా నాలుగున్నర సంవత్సరాల టైం ఉంది. కులాల తూకాలు వేయకుండా మంచి మంత్రుల టీంని, సమర్థులైన అధికారుల టీంని పెట్టుకొని అభివృద్ధితో పాటు అభివృద్ధి మీద ఎంత దృష్టి పెడుతున్నారో దాంతో సమానంగా రాజకీయం మీద కూడా దృష్టి పెట్టాలి, ప్రత్యర్థిని కంట్రోల్ చేయటం మీద కూడా దృష్టి పెట్టాలి. జగన్మోహన్ రెడ్డిని, ఆయన అనుచరుల్ని రాజకీయంగా శూన్యం చేసే పని మీద దృష్టి పెట్టాలి. అప్పుడే తెలుగుదేశం పార్టీకి, రాష్ట్రానికి మంచి భవిష్యత్తు ఉంటుంది.
Like, share and subscribe to Rajaneethi Channel.